అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు మనం మిధున్ రాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. మిధున్ రాశి వారికి ఈ జూలై నెల ముప్పై ముప్పై ఒకటి ఆగస్టు ఒకటో తేదీలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీ అదృష్టం అనేది తలుపు తట్టింది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అయితే మిధున్ రాశి వారికి అదృష్టం అనేది మామూలుగా తగలడం లేదండి. ఏంటంటే బాగా ఆర్థికంగా కలిసి వచ్చేటటువంటి సమయం అన్నమాట. లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉంది. మీరు ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండాలి. అదేంటి మరి ఎందుకు ఆహ్వానించమనే సందేహం మీకు రావచ్చు. ఎందుకంటే మనకి అదృష్టం అనేది ఏ రూపంలో వస్తుందో ఎవ్వరం కూడా చెప్పలేం కదా. అది ఒక మనిషి మాట రూపంలోనూ లేకపోతే ఏదైనా సరే మనకి ఏదైనా కొన్ని కొన్ని సంకేతాల ద్వారా ఏంటంటే మనకి జరుగుతుందనమాట. దాన్ని మనం గ్రహించగలిగినప్పుడు ఏ రూపంలో వస్తుందో దాన్ని మనం పట్టుకున్నప్పుడు మనం అదృష్టాన్ని సొంతం చేసుకోగలుగుతాము. అంటే ఆ తర్వాత బాధపడాల్సింది కూడా మనమే కదా. కాబట్టి ఈ మిథున్ రాశి వారు ఖచ్చితంగా ఈ వీడియోను పూర్తిగా వినండి, స్కిప్ చేయకుండా. అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవాళ్ళు అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, సమస్యల మీద సమస్యలు వస్తున్నా కానీ మీ ఇంటి మీద ఎవరైనా సరే చెడు ప్రయోగాలు చేసినా శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు వంద శాతం సమస్యకు పరిష్కారం చూపిస్తారు. గురువుగారి phone number nine one double seven seven five double four four nine. ఈ నెంబర్ కాల్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అందుతుంది. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే ఈ నెంబర్కి వెంటనే కాల్ చేయండి. అయితే మిధున రాశి వారిది రాశి చక్రంలో మూడో రాశి అన్నమాట. ఈ రాశికి అధిపతి బుధుడు. అసలు బుధుడంటే రాశి పరంగా చాలా అదృష్టం కదా. ఐశ్వర్యము, లక్ష్మీ కటాక్షం అనేది పుష్కలంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారు ఏంటంటే వీరికి అసలు బాధలు లేవా మేడం అనుకోవచ్చు. బాధలు కూడా ఖచ్చితంగా ఉంటుందండి. మిధున్ రాశి వారికి కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి శత్రువేంటో తెలుసా? మంచితనం, మొహమాటం. జనాన్ని చాలా ఈజీగా నమ్మేస్తారన్నమాట. వాటి వల్లే వీరు చాలా చాలా ఇబ్బందులు పడతారన్నమాట. కల్లా కపటం లేని మనుషులను మాట ప్రేమను పంచితే చాలు చిన్న పిల్లల్లా మారిపోతారు. లేదంటే కోపం వచ్చిందంటే రెట్టింపు కోపాన్ని చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఏది వచ్చినా సరే వీళ్ళు అస్సలు దాచుకోలేరండి. సంతోషం వచ్చినా బాధ వచ్చినా సరే వెంట వెంటనే బయటపడిపోతారు. నటించడం చేతకాని వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే ఈ మిథున్ రాశి వ్యక్తులు అనమాట. ముక్కుసూటిగా పోయేటటువంటి వ్యక్తులు. కాబట్టి వీరికి సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ముక్కుసూటిగా అన్ని పనుల్లో మనం పోతే కుదరదండి. కొన్ని కొన్ని పనులు లౌక్యం తప్పనిసరి అవుతుందన్నమాట.
లౌక్యం ఎలా అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయనాలంటుగా మనం మంచిగా ఉండేటటువంటి వ్యక్తుల దగ్గర మంచిగానే ప్రవర్తించాలి. తెలివిగా ప్రవర్తించే వాళ్ళ దగ్గర తెలివిగానే ఉండాలి. ఎవరికీ మనం అన్యాయం చేయొద్దు. ఎప్పుడు కూడా నీతి నిజాయితీలు వదిలిపెట్టకూడదు. కానీ మనం మాత్రం సమయానుకూలంగా స్పందించాలి. ఎందుకంటే మనుషులనే వాళ్ళు చాలా రకరకాలుగా ఉంటారు కాబట్టి సమయానుకూలంగా స్పందించండి. లేదంటే మీరు ఇబ్బందులు పడవలసినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. స్ట్రైట్గా వెళ్తే మంచితనం ఎవ్వరికీ అర్థం కాదండి. మన యొక్క కష్టాలను బాధలను అర్థం చేసుకునే వారు ఎవరూ లేరు. ఆఖరికి ఇంట్లో తల్లిదండ్రులతో సహా ఒకసారి అర్థం చేసుకోరన్నమాట కొంతమంది. కాబట్టి మనం ఏంటంటే పరిస్థితులు కనుక మనుషులకి అనుగుణంగా పోతూ ఉండాలి. చేసినప్పుడు అలా ఏంటంటే మనకు కొంచెం భారం అనేది తగ్గుద్ది. లేదు మేము మంచి వ్యక్తులము, మేము చాలా బాధని ఆ నరకాన్ని అనుభవిస్తున్నాం అంటే ఎవ్వరు కూడా అర్థం చేసుకోరు. ఎవ్వరు కూడా ఒక రూపాయి కూడా సహాయం చేయరు. బాధపడే కంటే జనం పైకి బాధపడుతుంటే మాకు బాధగా ఉందని అంటారు కానీ ఎవ్వరు కూడా ఆర్చరు, తీర్చరు, ఒక రూపాయి కూడా సహాయం చేయరు. అలాగే మనం కష్టాలు ఎవరు కూడా పంచుకోరన్నమాట. జనాలు పైకి ఏంటంటే బాధను నటిస్తూ లోపల చాలా చాలా సంతోషపడతారు. కాబట్టి జనాల దగ్గర మీరు ఉండాల్సింది ఏంటంటే బాధగా కాదు, సంతోషంగా ఉండడం నేర్చుకోండి. అప్పుడే వాళ్ళు బాధపడతారనమాట. ఎందుకంటే జనం సంతోషంగా ఉంటే చూడలేరు. ఇక మీకేంటంటే మీరు చేసుకున్నటువంటి పూజలకు, మీ మంచితనానికి, మీ జాలితనానికి, మీ ఎదుటి వారికి తెలిసి తెలియక చేసినటువంటి సహాయాలకు, ఇలా మీకు ఏదైతే మంచితనం ఉందో ఆ మంచితనం అంతా కూడా ఈ రోజున మీకు కలిసేటటువంటి రోజుగా మారుద్దండి. మీకేంటంటే లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా మీ మీద కలుగుతుందన్నమాట. మీకేంటంటే ఆ తల్లి యొక్క ఆశీర్వాదాలతో పాటు కలుసుబాటు ద్వారాలనేవి తెరుచుకుంటాయన్నమాట. అంటే డబ్బు పరంగా బాగా కలిసి వచ్చేటటువంటి సమయం. మీరు గతంలో చాలా రకాలైనటువంటి ఆర్థిక పరిస్థితులు, చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చుకోలేక చాలా చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఇవాల్టి రోజు ఏంటంటే ఒకరికి అంటే ఒకరికి ఒక ముద్ద అన్నం పెట్టే స్థాయికి ఎదిగారని చెప్పొచ్చు అనమాట. అలా చాలా వరకు కూడా మీ లైఫ్ ఏంటంటే బెటర్గా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటి నుంచి అయితే మాత్రం అదృష్ట ద్వారాలు తెరుచుకున్నట్టే మీకు బాగా కలిసి వస్తుందని మీరు గమనించుకోండి. ఇప్పటి నుంచి మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు కలుసుబాటుగా ఉంటుంది. ఒక్కొక్కసారి చిన్న చిన్న పనులు కూడా అనుకున్నట్లుగా జరగవు. ఒక్కోసారి ఏంటంటే బాగా కలిసి వస్తుంది. ఎక్కువగా వచ్చేటటువంటి అంటే కలిసి వచ్చేటటువంటి సమయం అనమాట. అది డబ్బు పరంగా అవ్వచ్చు, లేదంటే ఆస్తుల పరంగా రెట్టింపు పెరగడం అవ్వచ్చు, లేదంటే బిడ్డల పరంగా సంతోషంగా అనుకూలమైన వాతావరణం అవ్వచ్చు, బంగారం ఏదైనా సరే కొనుగోలు చేసుకున్న సరే అవకాశం అవ్వచ్చు, ఏదైనా సరే స్థిరాస్తికి సంబంధించిన ప్రాపర్టీస్ ఏదైనా కొనుక్కోవడం అవ్వచ్చు. ఇట్లాంటివి చాలా వరకు కూడా వాహనాలు కొనుగోలు లేదా గృహ నిర్మాణానికి సంబంధించి ఇట్లా ఏదైనా కానివ్వండి, మీకు ఎప్పటి నుంచో చాలా బాగా కలిసి వచ్చేటటువంటి సమయం కావాలంటే మీరు గమనించుకోండి.
మీరు గతంతో పోల్చుకుంటే ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడ్డాయి. ఇప్పుడు మాత్రం మీకు చాలా బాగుంటుందన్నమాట. మీరు చేసే పనిలో కూడా కలిసి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా కష్టపడ్డారు, దానికి ప్రతిఫలం కూడా ఉంటుంది. అంత ఓవర్గా ఒత్తిడి అనేది ఉండదనమాట, కొంచెం బెటర్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా మీరు చాలా వరకు కూడా ఈ మిధున రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా రెక్కలు ముక్కలు చేసుకుంటేనే మనిషి ఎదుగుతారనుకుంటే అది పొరపాటు. అలా రెక్కలు ముక్కలు చేసుకునే వాళ్ళందరూ జీవితంలో అక్కడే ఆగిపోయిన అంటే అక్కడే ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలా చేస్తూనే ఉంటానంటే వాళ్లకు జరుగుబాటు అనేది కొన్ని కుటుంబంలో మనకి ఉంటుందన్నమాట. కొంతమంది చాలా వరకు అలా జరుగుతూ ఉంటుంది. కానీ కొంతమందికి ఏంటంటే తక్కువ సమయంలోనే తక్కువ కష్టంతోనే మంచి స్థాయికి ఎదుగుతారనమాట, కోటీశ్వరులుగా మారుతూ ఉంటారు. అలా ఏంటంటే అదృష్టం అనేది మనకి వరించాలన్నమాట. అంతేగాని లక్ష్మీ కటాక్షం మనం కలగాలి కాబట్టి కష్టంతో పాటు కలుసుబాటు ఉంటేనే జీవితంలో మనిషి ఎదగలుగుతారు. లేకపోతే అచ్చంగా కష్టమే పడతారనమాట. మీకు కలుసుబాటు లేకుండా మీరు ఎంతవరకు సంపాదించగలుగుతారో చూసుకోండి. కాబట్టి అలా ఎప్పుడు కూడా మీరు ఎదగలేరు. కష్టంతో అంటే కష్టంతో పాటు మనిషిగా కలుసుబాటు కూడా ఉండాలి. కలుసుబాటు కోసం లక్ష్మీ దేవి అనుగ్రహం కూడా మీకు ఉండాలి. కాబట్టి మీరు శుక్రవారం పూట లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోండి. ఇంట్లో దీపాన్ని వెలిగించండి. ధనాన్ని బాగా ఆకర్ అంటే దీపంలో ఒక యాలక్కాయ వేసుకోండి, ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది. అలాగే మీకేంటంటే కాస్త ఇంట్లో దీపం వేసుకుంటూ ఉండండి. కాస్త ఇంటి మీద మీకు నరదృష్టి ఎక్కువగా ఉంది కాబట్టి మిధున రాశి వారికి మీ మీద కూడా దిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంది. ఎందుకంటే మీ మీద పడి పడి ఏడ్చేవాళ్ళు ఎక్కువైపోతున్నారు. మీ మీరు మీ బాధలు పడుతుంటే, మీరు తింటే మీరు కష్టపడి తింటున్నారో లేదో, మీ బాధలు మీరు పడుతుంటే మీ మీద పడి ఏడ్చేవాళ్ళు కూడా ఎక్కువయ్యారు. ఇలా మీకు ఏడుపులు వాటన్నిటిని కూడా బయటపడాలి కాబట్టి మీరేంటంటే కాస్త ఇంటికి గుమ్మడికాయ కట్టుకోండి. ఆదివార సమయంలో అలాంటప్పుడు గుమ్మడికాయ కట్టుకోండి. లక్ష్మీ ఆరాధన ఎక్కువగా చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు బాగా కలిసి రావడం అనేది అవకాశం ఉంటుంది. అయితే వ్యక్తిగత విషయాలు ఎవరితో పడితే వాళ్ళతో పంచుకోమాకండి, జాగ్రత్తగా ఉండండి. నమ్మి ప్రతిదీ చెప్పారు అనుకోండి, సంతోషమేసి ఎక్కువగా సంతోషమేసి అన్నీ కూడా చెప్పుకోవద్దు. ఎక్కువగా బాధను కూడా చెప్పుకోవద్దనమాట. జనం ఏంటంటే పైకి కనిపించేటటువంటి మంచివారు కాదు, జనంలో కూడా చాలా రకాలైనటువంటి మనుషులు ఉంటారు. ఒక్కొక్క మనిషిలో భయంకరమైనటువంటి నిజస్వరూపాలు మనం చూస్తామనుకోండి, తట్టుకోలేరన్నమాట. కాబట్టి మనుషులతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. దైవాన్ని నమ్ముకోండి. దైవాన్ని నమ్ముకున్న వాళ్ళు పాడైపోయినట్లు ఎక్కడా లేదనమాట. కాబట్టి కష్టం చెప్పుకోలేని బాధ ఉంటే కన్నీళ్లు పెట్టుకుంటే దైవానికి చెప్పుకోండి, మీ కష్టం క్షణాలు తీరుస్తుందనమాట. అలాగే చిన్న చిన్న దానాలు కూడా తప్పనిసరిగా మీరు చేస్తూ ఉండాలి. దానం ఏంటంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది. అంటే తిరిగి చేతులతో చేసిన పాపాలు తుడిచిపెట్టుకోవడానికి అవకాశం కూడా మీ మీద కాస్తంత అంటే దృష్టి పెట్టుకోవాలన్నమాట. సమయానికి తిండి, సమయానికి నిద్ర, స్ట్రెస్, ఒత్తిడి ఉంటుంది కదా, కాస్త ఒత్తిడి తగ్గించుకోండి. ఏది జరిగితే అదే జరుగుతుంది. ఎంతవరకు ప్రాప్తం ఉంటే అంతవరకే అవుతుంది. మీ మంచితనాన్ని మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టదనమాట. ఖచ్చితంగా కలిసి వస్తుంది. జీవితంలో ఈ మిథున్ రాశి వారు మంచిగా ఎదుగుతారు. మీకు ఎదిగే సమయం కూడా వచ్చిందనమాట. అప్పులు ఉన్నా కూడా అన్నీ కూడా తీరిపోతాయి. మీకు మంచిగా సెట్ అవుతారు. ఎక్కువగా దేని గురించి కూడా ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండండి. అలాగే కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా ఉండండి. ఫ్యామిలీకి టైం ఎక్కువగా స్పెండ్ చేయండి. ఫ్యామిలీతో ఎక్కువగా ఉండడానికి ప్రయత్నించండి. బయటికి వెళ్ళి బాధతో మాట్లాడే కన్నా కూడా ఇంట్లో భార్య భర్తతో, పిల్లలతోనూ ఇట్లా కుటుంబానికి సంబంధించి మీరు టైం స్పెండ్ చేస్తే మీకేంటంటే వాళ్ళతో అనుబంధాలు కూడా పెరుగుతాయి. మీ కష్ట నష్టాలు వారికి తెలియచేయడం వల్ల వారికి అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే ఎంతోమంది ఇంట్లో వాళ్ళతో వద్దనుకున్నా కూడా బంధం ఏంటంటే ముడిపడిపోయి ఉంటుంది. కాబట్టి ఇంట్లో వాళ్ళు మనకి ఇబ్బందిగా ఉంటే మాత్రం దానికి చాలా నరకమవుతుంది ఇల్లు. మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి ఇంట్లో వాళ్ళతో కష్టం, మంచి చెడులు వాళ్ళకి చెప్తూ ఉంటే కష్టాలంటే ఏంటంటే వారికి అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు కూడా మీకు బాగా ఉపయోగపడతాయి. అలాగే ఈ మిథున్ రాశి వారికి మూడు రోజుల్లో మీరు ప్రయాణం పడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఏదైనా దేవాలయంకి వెళ్ళడం కావచ్చు, పూజలు చేసుకునే విషయం కావచ్చు, లేకపోతే ఏదైనా ప్రయాణాలు, ఎక్కడికైనా దూర ప్రయాణాలు ఏదైనా సరే ఇలాంటి ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుందన్నమాట. ప్రయాణాల వల్ల మీరు సంతోషంగా ఉండగలుగుతారు. మనశ్శాంతిగా కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. మీకు ఇష్టమైనవి తింటారు. ఇలా కొంత సమయం అనేది కేటాయించగలుగుతారనమాట. ఎందుకంటే మనిషికి నిజమైన సంపద అంటే డబ్బు ఒక్కటే కాదు, మనశ్శాంతి. మనశ్శాంతి ఉన్న మనిషికి నిజమైనటువంటి కోటీశ్వరుడు. కాబట్టి మీకు డబ్బు పరంగా కలిసి వస్తుంది. అలాగే జీవితంలో మీకు సంతోషం కూడా తగ్గే అవకాశాలు అనేవి ఉన్నాయి. కాబట్టి మీకైతే ఇలానే ఉంటుంది. ఇది చెప్పినట్లుగా జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే ఈ మిథున్ రాశి వారికి ఎక్కువగా నరదృష్టి ఉంటుంది. ఎక్కువగా అందరూ కూడా మీ ఎదుగుదలను చూసి, లేదంటే మీరు అందంగా ఉంటారనో, మీరు అన్నీ కొనుక్కుంటున్నారనో, లేదంటే బాగా ఉన్నారనో చాలా చాలా ఎక్కువగా మీకు నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పైన చెప్పినటువంటి అంటే ఇప్పుడు చెప్పినటువంటి పరిహారాలన్నీ కూడా పాటించి సంతోషంగా ఉండండి. అయితే ఈ మిథున్ రాశి వారికి ఈ మూడు రోజులైతే చాలా సాఫీగా, సంతోషంగా, అందంగా, ఆనందంగా సాగిపోతుందన్నమాట. అర్థమైంది కదండి ఈ మిథున్ రాశి వారికి మూడు రోజులు ఏంటనేది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.